ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ పద్మినీశమరుణోజ్వల కాంతిమంతం మౌనీంద్ర వృంద సురవందిత పాదపద్మం నీరేజ సంభవ ముకుంద శివస్వరూపం శ్రీభాస్కరం భువన బాంధవమాశ్రయామి. మార్తాండమీశమఖిలాత్మకమంసుమంత ఆనందరూపమణిమాదిక సిద్ధిదం చ ఆద్యంత మధ్యరహితం చ శివం ప్రదం త్వా శ్రీభాస్కరం సతజనాశ్రయమాశ్రయామి. సప్తాస్వమభ్రమమణిమాశ్రిత పారిజాతం జాంబోనదా భవతి నిర్మల దృష్టిదం చ దివ్యాంబరాభరణభూషిత చారుమూర్తిం శ్రీభాస్కరం గ్రహగణాధిపమాశ్రయామి. పాపార్తిరోగభయం దుఃఖహరం శరణ్యం సంసారగాళ తమసాగర తారకం చ హంసాత్మకం నిగమవేద్య మహత్కరం త్వా శ్రీభాస్కరం కమల బాంధవమాశ్రయామి. ప్రత్యక్ష దైవమచలాత్మకమచ్యుతం చ భక్తప్రియం సకల సాక్షిమప్రమేయం సర్వాత్మకం సకలలోకహరం ప్రసన్నం శ్రీభాస్కరం జగదీశ్వరమాశ్రయామి. జ్యోతిస్వరూపమఘ సంచయ నాశకం చ తాపత్రయాంతకమనంత సుఖప్రదం చ కాలాత్మకం గ్రహగ్రహైన సుసేవితం చ శ్రీభాస్కరం భువన రక్షకమాశ్రయామి. సృష్టి స్థితి ప్రళయ కారణమీశ్వరం చ దుష్టిప్రదం పరమతుష్టిదమాశ్రితానాం ఇష్టార్థదం సకల కష్ట నివారకం చ శ్రీభాస్కరం మృగపతీశ్వరమాశ్రయామి. ఆదిత్యమార్త జనరక్షకమవ్యయం చ ఛాయాధనం కనకరేత సమగ్నిగర్భం సూర్యం కృపాలుమఖిలాశ్రయమాదిదేవం లక్ష్మీర్నృసింహ కవిపాలకమాశ్రయామి. శ్రీభాస్కరాష్టకం ఇదం పరమం పవిత్రం యత్ర సుతం చ పఠితం సతతం స్మృతం చ తత్ర స్థిరాణి కమలాప్త కృపావిలాసై దీర్ఘాయురర్ధబలవీర్య సుతాధికాని. ఇతి శ్రీ భాస్కరాష్టకం అష్టమూర్తి భృతి పూజా విధానేన లోక కళ్యాణార్థం సమర్పయామి.